నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాలు అధికారులు అప్రమత్తమయ్యేలా చేశాయి. ముఖ్యంగా వింజమూరు మండలంలో ఎడతెరిపి లేకుండా పడుతున్న వర్షాలకు ప్రజల భద్రతా దృష్ట్యా విద్యుత్ శాఖ అధికారులు అత్యంత జాగ్రత్త చర్యలు చేపట్టారు. వింజమూరులో విద్యుత్ శాఖ సహాయ ఇంజనీర్ నాగూర్ వలి ప్రజలకు, రైతులకు ప్రత్యేక హెచ్చరికలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వర్షాల సమయంలో విద్యుత్ స్తంభాల పక్కన నిలబడరాదని, కరెంట్ లైన్ల కింద ఉండకూడదని స్పష్టంగా సూచించారు. అలాగే ఎక్కడైనా విద్యుత్ తీగలు తెగిపడితే వాటి దగ్గరికి వెళ్లకూడదని, వెంటనే శాఖాధికారులకు సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. విద్యుత్ సంబంధిత ఏ సమస్య అయినా గమనించిన వెంటనే emergency toll free number 7901056906 లేదా 9440814291 నంబర్లకు కాల్ చేయొచ్చు. ఫిర్యాదు చేసిన వెంటనే సిబ్బంది అక్కడికి చేరుకుని తక్షణ చర్యలు తీసుకుంటారని ఏఈ నాగూర్ వలి హామీ ఇచ్చారు. వర్షాల ప్రభావంతో పలు చోట్ల విద్యుత్ వ్యవస్థ దెబ్బతినే ప్రమాదం ఉన్నందున ప్రజలు అత్యధిక జాగ్రత్తలు పాటించాలని అధికారులు సూచిస్తున్నారు. నీట మునిగిన ప్రదేశాలు, తడిగా ఉన్న విద్యుత్ స్తంభాలు, కరెంటు వైర్లు దరిచేరరాదని ప్రజలకు మళ్లీ మళ్లీ హెచ్చరికలు చేస్తున్నారు.
నా పేరు నాగూర్ వలి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏఈ, వింజమూరు మండలం సంబంధించి. ఈ మెంతా తుఫాను ప్రభావం ఎక్కువగా ఉన్నందువల్ల ఈరోజు తీరం దాటుతుంది. అందువల్ల ప్రజలందరూ చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. లైన్ల కింద ఎవరు కూడా నిలబడొద్దు. ఏమన్నా సమస్యలు ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ 1912కి లేదా మా డివిజన్ స్థాయిలో, ఆత్మకూరు డివిజన్ స్థాయిలో 701056906 అనే నంబర్కి కాల్ చేసి ఏమన్నా సమస్య ఉంటే చెప్పగలరు. అదేవిధంగా ప్రతి సబ్స్టేషన్లో నలుగురు షిఫ్ట్ లైన్ మ్యాన్లు పెట్టున్నాము. అందరూ అందుబాటులో ఉంటారు. మా ఫీల్డ్ సిబ్బంది, లైన్ మ్యాన్లు కానీ, లైన్ ఇన్స్పెక్టర్లు అందరూ కూడా, అందరూ లైన్లో ఉంటారు ఎమర్జెన్సీకి. అదేవిధంగా నేను కూడా అందుబాటులో ఉంటాను. ఏ సమస్య ఉన్నా కూడా ఇమ్మీడియట్గా మా అందరికీ సబ్స్టేషన్ కానీ, లేకపోతే మా స్టాఫ్కి కానీ, లేకపోతే నాకు కానీ, ఏఈగా నాకు కానీ, ఎవరికైనా ఇమ్మీడియట్గా చెప్తే దాన్ని ఇమ్మీడియట్గా మేము పరిష్కరిస్తాము. అందరూ అప్రమత్తంగా ఉండాలి.